శ్రీకాళహస్తేశ్వరుని కథ ప్రాచీన దేవాలయానికి సంబంధించిన పురాణంలో లోతుగా నాతుకుపోయింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని కలహస్తిలో ఉన్న శివునికి అంకితమైంది. ఈ దేవాలయం దక్షిణ భారతదేశంలో అత్యంత ముఖ్యమైన మరియు గౌరవనీయమైన శివ దేవాలయాలలో ఒకటి. ఇది భక్తి, మాయాజాల హటనలు మరియు కాస్మిక్ శక్తులతో సంబంధం కలిగ ఉంది. ప్రధాన దేవత శ్రీకాళహస్తేశ్వరునిగా లేదా శ్రీకలహస్తేశ్వరునిగా ప్రసిద్ధి చెందింది మరియు ఈ దేవాలయం vayu lingam తో సంబంధం కలిగ ఉండటంతో ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందింది. ఇది గాలి మూలాన్ని సూచిస్తుంది. శ్రీకాళహస్తేశ్వరుని పురాణం. శ్రీకాళహస్తేశ్వరుని కథ మూడు జంతువుల భక్తి చుట్టూ తిరుగుతుంది. ఒక ఏనుగు, ఒక మంట మరియు ఒక పాము. ఇవి అన్ని శివుని అంకితభక్తులు. సహజ శత్రువులుగా ఉన్నప్పటికీ ఈ సృష్టులలో ప్రతి ఒక్కరూ తమ ప్రత్యేకమైన మార్గాలలో భక్తిని చూపించారు, ఒకరి చర్యల గురించి మరొకరు తెలియకుండా. ఈ కథ శివుని కృప జాతులు, కులాలు లేదా రూపాలను మించిపోయేలా ఎలా ఉన్నదో మరియు నిజమైన భక్తి మన హృదయంలోని శుద్ధతలో ఉందని హైలైట్ చేస్తుంది. మంట యొక్క భక్తి. ఈ కథలో మొదటి భక్తుడు ఒక మంట. ఈ చిన్న సృష్టి శివలింగం చుట్టూ సంక్లిష్టమైన జాలాలను నేసింది. ఇది దుమ్ము, ఆకులు మరియు ఇతర మలినాల నుండి రక్షించడానికి. ప్రతిరోజు మంట తన జాలాన్ని శ్రద్ధగా నిర్మించేది. ఇది శివుని చిత్రాన్ని పరిరక్షించడంలో సహాయపడుతున్నదని నమ్మేది. దీని భక్తి లింగాన్ని దుష్ప్రభావాల నుండి విముక్తం చేయడంపై కేంద్రీకృతమైంది. పాముని అర్పణ. రెండవ భక్తుడు ఒక పాము. శివునికి అంకితభక్తిగా ఉన్న ఈ పాము ప్రతిరోజు లింగాన్ని సందర్శించి విలువైన రత్నాలు మరియు పువ్వుల రూపంలో అర్పణలు చేసేది. ఈ పాము ఈ అర్పణలు శివుని పట్ల తన భక్తి మరియు ప్రేమకు చిహ్నంగా ఉన్నాయని నమ్మేది. ఇది లింగం యొక్క కింద రత్నాలను ఉంచి తరువాత నిశ్శబ్దంగా కదులుతుంది. ఇది తన సేవ చేసే వినయమైన మార్గంగా భావించింది. ఏనుగుని పూజా విధానం. ఈ కథలో మూడవ భక్తుడు ఒక ఏనుగు. ఈ ఏనుగు ప్రతిరోజు లింగాన్ని పూజించడానికి వస్తుంది. ఇది సమీప నదిలోని తన ముక్కుతో నీటిని సేకరించి శివలింగంపై నీటిని పోసి అభిషేకం, పవిత్ర స్నానం నిర్వహిస్తుంది. అభిషేకం పూర్తయిన తరువాత ఏనుగు లింగం చుట్టూ పువ్వులు ఉంచి దానికి నమస్కారం చేస్తుంది. ఇది తన భక్తి సంకేతంగా. దివ్య విరోధం. ఈ సృష్టులలో ఎవరూ ఒకరి దినచర్యల గురించి తెలియదు. ప్రతి ఒక్కరూ శివుని పూజించడంలో తమకు మాత్రమే బాధ్యత ఉందని భావించారు. మంట ఉదయం తన జాలాన్ని నేసేది, పాము మధ్యాహ్నం తన అర్పణలు చేస్తుంది మరియు ఏనుగు సాయంత్రం తన అభిషేకం మరియు పూజ నిర్వహిస్తుంది. ఏనుగు లింగంపై నీటిని పోసేటప్పుడు అది అనుకోకుండా మంట యొక్క జాలాన్ని నాశనం చేసి పాముని అర్పణలను కడిగవేస్తుంది. పాము తన అర్పణలు క్షీణించినట్లు చూసి కోపంగా మారింది. ఏనుగు తన భక్తిని అన్యాయంగా అవమానిస్తున్నదని నమ్మి పామును కాటడానికి ప్రయత్నించింది. ప్రతిగా ఏనుగు పాముని ఉద్దేశం అర్థం చేసుకోకుండా పామును తొక్కింది, దాన్ని చంపింది. దురదృష్టవశాత్తు ఏనుగుని ముక్కు శక్తి కూడా లింగం చుట్టూ ఉన్న మంటను చంపింది. శివుని జోక్యం. ఈ నిర్దోషకాని విరోధభక్తిని చూసి శివుడు ఈ మూడు సృష్టుల యొక్క నిజాయితీతో కదిలిపోయాడు. వారి స్పష్టమైన శత్రుత్వం మరియు అపార్థం ఉన్నప్పటికీ వారు ఆయన పట్ల తమ శుద్ధ ప్రేమ మరియు భక్తిలో ఐక్యంగా ఉన్నారు. శివుడు వారి విశ్వాసం యొక్క లోతితో మునిగపోయి వారి ముందు ప్రమయ్యాడు. ప్రభువు ఈ మూడు సృష్టులకు మోక్షం, ముక్తి ఇచ్చాడు. వారి ఆత్మలను జననం మరియు మరణం యొక్క చక్రం నుండి విముక్తి కల్పించాడు. ఈ సంఘటనలు జరిగిన స్థలం కలహస్తిగా ఎప్పటికీ పిలవబడుతుందని ప్రకటించాడు మరియు అక్కడ కల్లహస్తేశ్వరునిగా పూజించబడుతాడు. కలహస్తి యొక్క ప్రభువు. మంట, పాము మరియు ఏనుగుని కథ దివ్యుడు శరీరాల మరియు చర్యలపైన చూడకుండా ఎలా చూస్తాడో సూచిస్తుంది. నిజంగా ముఖ్యమైనది మన హృదయంలోని ఉద్దేశం మరియు భక్తి. వారి చర్యలు కొన్నిసార్లు విరోధానికి దారితీసినప్పటికీ. vayu lingam యొక్క ప్రాముఖ్యత. కలహస్తిలోని దేవాలయం ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇక్కడ పూజించబడుతున్న శివలింగం vayu lingam. ఇది గాలి మూలాన్ని సూచిస్తుంది. ఇది శివునికి అంకితమైన Pancha bhoot స్థలాలలో ఒకటి. ప్రతి ఒక్కటి ప్రకృతిలోని ఐదు మూలాలను సూచిస్తుంది: భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం. కలహస్తి దేవాలయంలో శివలింగం చుట్టూ వాయు, గాలి, వాయువుగా నిరంతరం కదులుతుందని నమ్మబడింది. ప్రత్యక్షంగా శారీరక గాలి లేకపోయినా లింగం చుట్టూ గాలి శక్తి అనుభవించబడుతుంది. ఇది సృష్టిలోని అన్ని జీవాలను ప్రాణశక్తిగా శివుని ఉనికిని సూచిస్తుంది. కన్నప్ప యొక్క పాత్ర. శ్రీకాళహస్తేశ్వరుడితో సంబంధం ఉన్న మరో ప్రసిద్ధ కథ కన్నప్ప గురించి. అతను ఒక తెగల వేటగాడు, లార్డ్ శివుడి యొక్క అత్యంత భక్తులలో ఒకడిగా మారాడు. కన్నప్పకు లార్డ్ శివుడిపై ఉన్న ప్రేమ అంతగా తీవ్రంగా ఉంది. అతను ఒకసారి శివలింగం యొక్క ఒక కంటి నుండి రక్తం ప్రవహిస్తున్నది చూశాడు. సందేహం లేకుండా కన్నప్ప తన స్వంత కంటిని పులకించి లింగంపై అర్పణగా ఉంచాడు. కన్నప్ప లింగం యొక్క మరొక కంటి కూడా రక్తం కారుతున్నది గమనించినప్పుడు అతను తన రెండవ కంటిని కూడా అర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. అతని అత్యున్నత బలిదానం చూసి లార్డ్ శివుడు మధ్యలోకి వచ్చి అతని దృష్టిని పునరుద్ధరించి శాశ్వత మహిమతో అతన్ని ఆశీర్వదించాడు. కన్నప్పను తరువాత 63 నాయనార్లలో ఒకరిగా గౌరవించారు. వారు లార్డ్ శివుడి యొక్క అత్యంత భక్తులు. కాళహస్తి దేవాలయం. ఈరోజు శ్రీకాళహస్తేశ్వర దేవాలయం భారతదేశంలో అత్యంత పూజ్యమైన యాత్రా కేంద్రాలలో ఒకటి. ఇది ఆధ్యాత్మిక శక్తి మరియు నిర్మాణ అందం కోసం ప్రసిద్ధి చెందింది. దేశమంతా యాత్రికులు ఈ దేవాలయాన్ని సందర్శించి శ్రీకాళహస్తేశ్వరుడి ఆశీర్వాదాలను కోరుతారు. ముఖ్యంగా రాహు మరియు కేతు, హిందూ జ్యోతిష్యంలో కాస్మిక్ విఘాతం కలిగించే రెండు నీడగ్రహాలు, ప్రభావాలను తగ్గించడానికి పూజలు చేయాలనుకునేవారు. పల్లవ మరియు చోళ రాజవంశాలకు చెందిన ఈ దేవాలయం అద్భుతమైన శిల్పకళతో కూడిన స్తంభాలు, ఎత్తైన గోపురాలు మరియు లార్డ్ శివుడికి అంకితమైన మహోన్నత కేంద్ర ఆలయం కలిగ ఉంది. భక్తులు ఈ దేవాలయంలో నిజమైన ప్రార్థనలు అడ్డంకులను తొలగించగలవని, శాంతిని తీసుకురావగలవని మరియు మోక్షాన్ని ప్రసాదించగలవని నమ్ముతారు. సంక్షేపం. శ్రీకాళహస్తేశ్వరుడి కథ నిజమైన భక్తి బాహ్య రూపాలు మరియు చర్యలను మించిపోయే ఒక లోతైన గుర్తింపుగా ఉంది. ఇది దేవుడు ఒకరి హృదయపు శుద్ధతను గుర్తిస్తాడని, వారి రూపం లేదా స్వభావం పట్ల నిర్లక్ష్యం చేస్తుందని బోధిస్తుంది. అది ఒక ఆష్ఖై యొక్క అంకితభావం, ఒక పాము యొక్క అర్పణలు లేదా ఒక ఏనుగుకు సంబంధించిన పూజలు అయినా, లార్డ్ శివుడు ప్రేమ, నిజాయితీ మరియు విశ్వాసంతో ఆయనను చేరుకునే అందరినీ ఆశీర్వదిస్తాడు. కాళహస్తి దేవాలయం దివ్యకృప యొక్క కాంతిగా నిలుస్తుంది, భక్తులను శ్రీకాళహస్తేశ్వర రూపంలో లార్డ్ శివుడి ఆధ్యాత్మిక శక్తిని అనుభవించడానికి స్వాగతిస్తుంది.